ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం డిసెంబర్ 29వ తేదీ నుండి జనవరి 4వ తేదీ వరకు గల వారఫలాల్లో Kanya rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kanya rasi వారికి ఈ వారం శని ఆరో ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీ కుటుంబ జీవితంలో ఆనందం, శాంతి మరియు శ్రేయస్సును కలిగిస్తుంది. అలాగే ఈ వారం ప్రారంభం సాధారణంగా బాగానే ఉంటుంది. మీపై చాలా పని ఒత్తిడి ఉంటుంది, కానీ మీరు దాన్ని బాధ్యతాయుతంగా నిర్వర్తిస్తారు. మీరు ప్రేమికులతో సమయం గడుపుతారు. వ్యాపార పరిస్థితి సాధారణంగా ఉంటుంది. గ్లామర్ రంగానికి సంబంధించిన వ్యక్తులు వారి కృషి నుండి గొప్ప ప్రయోజనాల్ని పొందుతారు. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. వైవాహిక జీవితం శృంగారభరితంగా సాగుతుంది. కొత్తగా పెళ్లైన జంట కుటుంబ నియంత్రణ చేసుకోవచ్చు. ఆస్తి వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగంలో జీతం పెరిగే అవకాశం ఉంది. అయితే ఈ వారంలో కొన్ని ఇంట్లో గొడవలు రావచ్చు. ఇంటిని శుభ్రపరిచేటప్పుడు కొన్ని ముఖ్యమైన వస్తువులు పోవచ్చు మరియు మీ కుటుంబం యొక్క ధైర్యాన్ని కాపాడుకోండి. వారం మధ్యలో కొన్ని ప్రతికూల ప్రభావాలు ఉండవచ్చు. సైకో ప్లాంటా పట్ల జాగ్రత్త వహించండి. మీ పనితో సంతృప్తి చెందలేరు. పరిస్థితుల్ని శక్తివంతంగా ఎదుర్కోండి. రక్తపోటు రోగులకి సమస్యలు ఉండవచ్చు. మీరు పనిలో ఎవరి జోక్యం చేసుకోనివ్వద్దు. ఓర్పు సంయమనంతో పనిచేయండి. కొంత ఏకాగ్రత లోపిస్తుంది. మీరు పట్టుబట్టకూడదు. ఇక Kanya rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనుక చూసినట్లయితే బుధగ్రహం కోసం యాగహవనాన్ని బుధవారం నిర్వహించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.